శ్రీ గురు చరిత్ర అధ్యాయం ముప్పై మూడు. ఓం గణేశాయ నమః, ఓం సరస్వత్యై నమః, ఓం గురుభ్యో నమః. యోగిపుంగవుడు ఇలా చెప్పసాగాడు. నామధారక, సుందరీ దత్తుడు ఆ రోజు అక్కడే గడిపి మరుసటి రోజు వేకోజాములో లేచి నదీ సంగమంలో స్నానమాచరించి శ్రీగురుని పాదాలకు నమస్కరించి ఆయన అనేక విధాలుగా స్తుతించారు. అప్పుడు సుందరి శ్రీగురునితో, స్వామి, నేను నా భర్త శవం దగ్గర దుఃఖిస్తున్న నేను నా భర్త శవం దగ్గర దుఃఖిస్తున్నప్పుడు ఒక సిద్ధపురుషుడు నాకు స్త్రీ ధర్మాలను ఉపదేశించి విభూతిని రుద్రాక్షలను ఇచ్చారు. ఆయన చెప్పిన విధంగా చేయబట్టే మాకు సుఖ సంతోషాలు జరిగాయి. ఆయన ఎవరు? ఆయన దర్శనం మాకు ఎలా దొరుకుతుంది? మాకు చెప్పండి స్వామి అని ప్రార్థించింది. చిరునవ్వులు ఒలికిస్తూ శ్రీగురుడు, అమ్మాయి, నీ పాతివ్రత్య ధర్మం ఏ పాటితో చూడాలని మేమే ఆ రూపంలో అక్కడికి వచ్చాం. ముఖ్యంగా నీకు రుద్రాక్ష మహిమ తెలియజేయడానికే అవి ఇచ్చాము. వాటి మహిమ వలనే నీ భర్త పునర్జీవితుడిని చేసింది. ఆ రుద్రాక్ష మహిమలను చెబుతాను విను. ఎటువంటి వారైనా రుద్రాక్షలు ధారణ ధారణ గావిస్తే పాపాలు దరిచేరవు, ఎంతో పుణ్యం దక్కుతుంది. ధర్మశాస్త్రాలలో వివరించబడి ఉంది. వెయ్యి రుద్రాక్షలను శరీరంపై ధరించిన వాడు సాక్షాత్తు పరమశివుడి. బాహువులయందు పదహారు, శిఖ మీద ఒకటి, చేతులందు ఇరవై, ఇరవై నాలుగు, మెడలో ముప్పై రెండు, తల మీద నలభై రెండు, చెవులకు పన్నెండు, వక్షస్థలం మీద నూట ఎనిమిది వృక్ష రుద్రాక్షలు ధరించిన వాడు ఆరు ముఖాల సుబ్రహ్మణ్యేశ్వర స్వామితో సమానమవుతాడు. రుద్రాక్షలకు పగడాలు, స్ఫటికాలు బంగారు తీగతో చుట్టి ధరించిన వారికి శివలోక ప్రాప్తి ప్రాప్తిస్తుంది. రుద్రాక్షమాలతో జ జపమాచరించిన వారి వారి కోరికలు ఫలిస్తాయి. విభూతి రుద్రాక్షలను ధరించిన వారి ధరించని వారి పుట్టుకయే అనర్థం. రుద్రాక్షలను ధరించి స్నానమాచరిస్తే గంగలో స్నానం చేసిన ఫలితం దక్కుతుంది. ఏకముఖ రుద్రాక్ష జన్మరాహిత్యాన్ని ప్రసాదిస్తుంది. ఎటువంటి రుద్రాక్షలు ధరించినా నాలుగు పురుషార్థాలు లభిస్తాయి. వాటిని భక్తితో ధరించి నిత్యం శివపూజ చేస్తే చాలా మంచి జరుగుతుంది. పూర్వం కాశ్మీరాన్ని భద్రసేనుడనే మహారాజు పరిపాలించేవాడు. అతని మంత్రి సుధర్ముడు, రాజకుమారుడు తారకుడు, మంత్రి కుమారుడు సద్గు సద్గుణుడు. వారి వారిద్దరూ ఎంతో స్నేహంగా ఉండేవారు. వారు ప్రతిరోజు రుద్రాక్షలను ధరించి శివుని పూజించి గాని భోజనం చేసేవారు కాదు. ఒకనాడు ఆ రాజ్యానికి పరాశర మహర్షి విచ్చేశారు. భద్రసేన మహారాజు మహర్షికి అర్ఘ్యపాద్యాదులు ఇచ్చి పూజించి సంతుష్టుడిని చేశారు. ఆ మహర్షితో తన కుమారుడు తారకుడు, మంత్రి కుమారుడు సద్గుణుడిని సద్గుణుడికి గల వింత వైఖరికి కారణమేమిటో చెప్పమని అడిగాడు. దానికి ఆ మహర్షి, రాజా, ఒకప్పుడు నంది అనే గ్రామంలో అతిలోక సుందరి అనే వేశ్య ఉండేది. ఆమె భాగ్యవంతురాలు, సద్గుణవతి అన అవటం వలన సకల ధర్మాలు తెలుసుకుని దాన ధర్మాలు చేసేది. ఆమె ప్రతిరోజు తన ఇంట్లోనున్న మండపంలో నృత్యం చేస్తూ ఉండేది. ఆ మండపంలో ఆమె ఒక కోడిని కోతిని పెంచసాగింది. ఆ రెండింటిని ఆమె సరదాగా రుద్రాక్షలతో అలంకరించేది. ఒకనాడు శివదీక్షితుడు మహా శ్రీమంతుడైన ఒక వైశ్యుడు ఆమె దగ్గరకు వచ్చాడు. అతని హస్తాలకు రత్న కంకణాలు, శరీరం నిండా విభూతి, అతని చేతిలో సూర్య సూర్యకాంతులను విరజమ్ముతూ రత్నలింగము ఉన్నాయి. వాటిని చూసి ఆ వేశ్యకు వాటిని ఎలాగైనా చేజెక్కించుకోవాలని అనుకుంది. అత అతన్ని తన ఇంటిలో మండపంలో కూర్చోబెట్టింది. అందాల రాశి అయిన ఆమె ఆమె తనను ఆనందపెట్టగలిగితే ఆ రత్నలింగాన్ని ఇస్తానని చెప్పాడు. ఆ వేశ్య దానికి సంతోషించి మూడు రోజులు పాతివ్రత్య ధర్మాన్ని అనుసరించి అతనికి సేవ చేస్తానని చెప్పింది. ఆ మాట విని వైశ్యుడు నవ్వుతూ కులస్త్రీలకు పాతివ్రత్యం గాని వేశ్యలకా అని అవహేళన చేశాడు. అప్పుడు వేశ్య, ఆ విషయంలో మీకు ఎలాంటి సందేహం అక్కర్లేదు, ఆ మూడు రోజులు నేను పాతివ్రత్యం అవలంబిస్తాను అని చెబుతూ రత్ రత్నలింగంపై ఒట్టు పెట్టింది. అప్పుడు ఆ వైశ్యుడు ఆ రత్నలింగాన్ని ఆమెకిచ్చి, ప్రియురాలా, ఇది నాకు ప్రాణం కన్నా ఎక్కువ, ఇది ఏమైనా అయితే నేను చనిపోతాను అని అన్నాడు. ఆ వేశ్య కూడా దాన్ దాన్ని ఎంతో భక్తితో పూజించింది. అలా వారిద్దరూ కలిసి కలిసి లోనికి వెళ్ళారు. అదేం విచిత్రమో, వారి లోపలికి వెళ్ళగానే ఆ నాట్యమండపం ఒక క్షణం బూడిదగా మారిపోయింది. అక్కడున్న కోడి కోతి కూడా భస్మీపటలం అయిపోయాయి. ఆ చుట్టుపక్కల వారంతా పో పోగై మంటలను ఆర్పుతున్నారు. అది తెలుసుకున్న వైశ్యుడు ఆ నాట్యమండపంలో తన రత్నలింగం కోసం వెతికాడు. అది ఎక్కడా కనపడలేదు. దాంతో అతను, అయ్యో, నా ప్రాణానికి ప్రాణమైన రత్నలింగం పోయింది, నేను ఇంక బ్రతకను అంటూ అక్కడ ఒక చితిని వెలిగించి ఆ మంటలలో దూకాడు. అతని వెంటనే అతని వెనుకనే ఆ వేశ్య కూడా దూకపోయింది. ఆమె బంధువులు ఆమెను ఆపి ఎన్నో విధాలా చెప్పారు. కానీ ఆమె వారి మాటలను వినకుండా, నేను సూర్యచంద్రుల సాక్షిగా మూడు రోజులు అతనితో పాతివ్రత్యం అవలంబిస్తానని మాట ఇచ్చాను. అందుచేత నేను ఇప్పుడు సహగమనం చేయకుండా ఉంటే నాతో సహా నా ఇరవై ఒక్క తరాల వారు యమలోకంలో పడతారు. ఇలా బ్రతికే కంటే నా ధర్మాన్ని అనుసరించి చనిపోవడమే మేలు అని చెబుతూ అగ్నిలోకి దూకబోయింది. వెంటనే పరమశివుడు ప్రత్యక్షమై, నారి, నీ ధర్మగుణాన్ని పరీక్షించదలిచి నేనే ఆ వైశ్యుని రూపంలో వచ్చాను. నేను నీకిచ్చింది నా ఆత్మలింగం. ఈ మంటపాన్ని నేనే భస్మీపటలం గావించాను. నీవు కావలసిన వరం కోరుకో, ఇస్తాను అని అన్నాడు. అప్పుడు వై అప్పుడు వేశ్య ఆనందాశ్చర్యాలతో, ఓ పరమేశ్వర, నాకు ఈ భోగాలేమీ అక్కరలేదు. నాకు ఈ బంధాల నుండి విముక్తి కలిగించి మీ సాయుధ్యాన్ని ప్రసాదించండి అని కోరుకుంది. పరమేశ్వరుడు సంతోషించి తనతో పాటు తిన్నగా కైలాసానికి తీసుకుని వెళ్ళాడు. ఆ నాట్య మండపంలో అగ్నిలో పడిపోయిన పడి చనిపోయిన కోడి కోతి మీ ఇద్దరకు పుత్రులుగా జన్మించారు. పూర్వజన్మ సంస్కారం వల్ల మహాశివభక్తులైన మహాశివభక్తులై విభూతి రుద్ర రుద్రాక్షలను తమ శరీరంపై ఇంకేమీ ధరించని వారయ్యారు అని పరాశర మహర్షి కాశ్మీరరాజు భద్రసేనుడికి వివరించి చెప్పాడు. కాబట్టి రుద్రాక్షలతో అంతటి మహాద్భుత శక్తి దాగి ఉంది అని శ్రీగురుడు ఆ దంపతులకు వివరించి చెప్పారు. ఓం శ్రీ దత్తాయ గురువే నమః.